Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను చేయబోయే రెసిపీ తెలంగాణ స్టైలు పోలేలు. ఇవి ఉగాదికి చేసుకుంటాం కదా, అవి తెలంగాణలో పోలేలు భక్షాలు అలా అంటారు. దానికి ఫస్ట్ రెండు కప్పుల శనగపప్పు తీసుకున్నాను. రెండు కప్పులు, ఇది ఒక కప్పు ఒక పావు కేజీ వరకు ఉంటుంది, అంటే అర కేజీ పప్పు అర కేజీ పప్పు ఇది. మంచిగా కడిగి ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. చూడండి మంచిగా నానింది, ఇంకా ఎక్కువ నానబెట్టుకోవద్దు. ఇంకా ఫైవ్ అవర్స్ నానాక ఇప్పుడు కుక్కర్లో వేసి మనం ఒక టూ విజిల్స్ రానివ్వాలి. ఇది కందిపప్పుతో కూడా కొంతమంది చేస్తారు, అది కూడా బాగుంటుంది. అది కూడా ఒకసారి చేసి వీడియో పోస్ట్ చేశాను. కానీ ఎక్కువ శనగపప్పుతో వేసుకుంటారు. ఎవరన్నా ఆపరేషన్స్ అలా అయిన వాళ్ళు తినొద్దు అని అలా కందిపప్పుతో వేస్తారు, అది కూడా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ టూ విజిల్స్ తర్వాత ఇలా ఉడికింది. ఇప్పుడు చిల్ల గిన్నెలో వేస్తే కింద వాటర్ వెళ్ళిపోయి ఇది పొడి పొడిగా మంచిగా ఆరిపోతుంది. ఇలా ఆరిపోయాక మనం మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తగా పట్టుకోవాలి, మెత్తగా అయిపోవాలి. అది మెత్తగా చేసుకొని తర్వాత మనం ఇప్పుడు బెల్లంకి పాకం పాకానికి పెట్టాలి బెల్లము. ఇది ఆర్గానిక్ బెల్లం, ఇలా నల్లగా ఉంటుంది. దీంట్లో సాల్ట్ ఇంకా కల్తీగా ఏమీ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది బెల్లం. దీంతో మూడు కప్పులు తీసుకుంటున్నాను. రెండు కప్పులు శనగపప్పు తీసుకున్నాను కదా, మూడు కప్పులు బెల్లం తీసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతుంది స్వీట్, ఎక్కువగా అవ్వదు, అలా అని చప్పగా ఉండదు, కరెక్ట్గా ఉంటుంది. ఇలా బెల్లం తీసుకొని ఇప్పుడు అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. ఆ గ్లాస్ వాటర్ కప్పు అంత అవుతుంది. వేసి మంచిగా పాకంలాగా అవ్వాలి, దాదాపు తీగ పాకంలాగా అవ్వాలి. అప్పటి వరకు స్టవ్ మీద పెట్టుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పొయ్యి సిమ్లో పెట్టుకొని అదంతా కరిగి పాకంలాగా అయ్యే వరకు. ఇప్పుడు మనం సోంపు వేసి మనం పప్పు పట్టుకోవాలి. ఒక మూడు అలా ఇలాచీలు ఇలా పొట్టు తీసేసి గింజలు వేసుకొని, అలాగే ఒక స్పూను సోంపు వేసుకోవాలి. ఈ పోలేలకి సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, సోంపు వేసి చేసుకోండి, పోలేలు చాలా ఫ్లేవర్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసి ఇప్పుడు పప్పు వేసి మళ్ళీ పేస్ట్ లాగా చేసుకోండి. పో అవి సోంపు అంతేం నలగదు, మొత్తం ఫైన్గా నార్మల్ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అదంతా పౌడర్లాగా చేసేసుకొని మనం పాకంలో వేసుకోవాలి. ఇప్పుడు మూడు రెండు కప్పుల పిండి తీసుకున్నాను. రెండు కప్పుల పిండి తీసుకొని అందులో ఆయిల్ వేసాను, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు చిటికలంత అలా సాల్ట్ వేసుకొని మంచిగా ఆయిల్ పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. మైదా పిండి దీంతో రెండు కప్పులు తీసుకున్నాను. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు.
ఇలా మంచిగా వాటర్ వేసి మెత్తగా మంచిగా కలుపుకోవాలి. లూజ్గానే కలుపుకోవాలి, గట్టిగా చపాతీ అలా కలుపుకోవద్దు. లూజ్గా చూడండి అలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక చిన్న టీ గ్లాస్ అంతా ఆయిల్ వేసేసుకోవాలి. మనం ఈ ఆయిల్ పోలేలు చేసేటప్పుడు మనం కవర్కి పెట్టుకోవడానికి, పోలేలు కాల్చుకోవడానికి అంతా ఇదే ఆయిల్ వాడతాము. మనం ఈ ఆయిలే వాడతాము. పిండి ఇలా ఆయిల్లో వేయడం నా నానితే చాలా బాగుంటుంది, స్మూత్గా వస్తాయి పోలేలు. అందుకనే ఇలా ఆయిల్ వేసి పెట్టాను. ఇప్పుడు మనం పట్టుకున్న పిండిని ఇలా పాకం వచ్చిన బెల్లం పాకంలో వేసేసుకొని మంచిగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు ఇలా ఉంది కదా, మొత్తం మంచిగా ఉడికాక గట్టిగా అవుతుంది. మనం పొయ్యి సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది తొందరగా. మనం కలుపుతూనే ఉండాలి, నాన్ స్టాప్గా కలపాలి, లేకపోతే అడుగంటి మాడిపోతే అంత ఫ్లేవర్ అంతా చేంజ్ అవుతుంది. మంచిగా కలుపుకోవాలి, మంచిగా ఉండలు లేకుండా దగ్గర అవుతుంది. దగ్గర అయ్యాక మనం ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు అలా నెయ్యి వేసుకోవాలి. మనం పోలేలు నెయ్యి నూనెతో కాల్చి కాల్చుకుంటున్నాం, నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. ఇందులోనే నేను ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను. ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. నేను ఇంట్లో చేసింది నెయ్యి, ఇలా ఫ్రిడ్జ్లో నుంచి తీసాను, అందుకే ఇలా గట్టిగా ఉంది. ఇప్పుడు అందులో వేసాక కరిగిపోతుంది. మంచిగా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని దీన్ని చల్లార చల్లారబెట్టుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చల్లారాక ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది. చూడండి, ఇప్పుడు చల్లారాక ఇలా అయ్యింది. ఇప్పుడు దీన్ని ఇలా ప్రాసెస్ చేయడం వల్ల ఈ పూర్ణము మనకు వన్ వీక్ వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా అలాగే ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పోలేలు చేసుకోవచ్చు, పిండి తడిపేసుకొని చాలా బాగుంటుంది. ఇలా స్టోర్ చేసుకోవడానికి ఇలా పాకం బట్టి ఇలా పూ పప్పుని అలా వేసి కలుపుకుంటాం మనం. ఇప్పుడు అలా ఉండల్లాగా చేసుకొని ఉండలు చేసుకొని ఇప్పుడు దా పిండిని మా తీసుకొని మంచిగా ఇలా ఒక మనం పూర్ణం ఎంత ఉందో అంత పిండి ముద్ద తీసుకోవాలి. పూర్ణం ఎంత ఉందో పిండి ముద్ద అంత తీసుకుంటే మనకి పిండి ఎక్కువ అవ్వకుండా మంచిగా బాగుంటుంది. పూర్ణం అంతా రెండు సమానంగా తీసుకుంటే టేస్ట్ అయినా అట్లా మంచిగా ఉంటుంది. అలా పిండి ముద్ద అంతా పూర్ణం తీసుకొని ఇప్పుడు మొత్తం ఇలా చుట్టేసుకోవాలి. చుట్టేసుకొని మనం ఎక్స్ట్రా వచ్చిన ముద్దని తీసేసేయాలి. పిండి ముద్దని ఇలా ఎక్స్ట్రా వచ్చింది తీసేసేయాలి. అప్పుడు మనకు కరెక్ట్గా సరిపోతుంది పిండికి పూర్ణంకి. ఇప్పుడు అలా ఒత్తేసుకోవాలి. కొంచెం ఒత్తేసుకొని మళ్ళీ పైన కవర్ వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా వచ్చింది పక్కకు పెట్టేసి కవర్ వేసుకొని మంచి ఎంత పల్చగా కావాలో అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. షాప్లో ఇలా పల్చగా ఉంటే అలా వస్తాయి పో ఇవి పోలేలు. ఇలా పిండి ఇలా లూజ్గా కలపడం, పూర్ణం ఇలా చేయడం వల్ల మంచిగా స్ప్రెడ్ చేసుకొని మొత్తము ఇప్పుడు పెనం మీద వేసి మంచిగా కాల్చుకోవాలి. పొయ్యి సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. తొందరగా మాడిపోతాయి ఇవి, ఎందుకంటే అసలు చాలా పల్చగా ఉంటాయి కాబట్టి పొయ్యి సిమ్లో పెట్టుకొని మంచిగా అటు ఇటు కాల్చుకోవాలి పెనం మీద వేసుకొని. చూడండి ఎంత కావాలో అంత స్ప్రెడ్ చేసుకున్నాను. మొత్తం మనకు పూర్ణం కనిపించేలాగా అలా మనకు పిండి పల్చగా పొరలాగా వస్తుంది. ఇప్పుడు జాగ్రత్తగా మనం పోలేని కవర్ నుంచి తీసి పెనం మీద వేసుకోవాలి. మన చేతికి ఆయిల్ ఉంటుంది కాబట్టి ఏం అతుక్కోకుండా మంచిగా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం లైట్గా ఆయిల్ ఇలా రుద్దేసుకొని ఇప్పుడు నిదానంగా వేసుకోవాలి. ఏం కాదు, మంచిగా వేయచ్చు. ఒకవేళ ఇలా ముడతలాగా వస్తే ఇలా మళ్ళీ సర్దుకోవచ్చు మనము, ఈజీగా వచ్చేస్తుంది. అటు ఇటు మంచిగా లైట్గా, ఎక్కువ ఆయిల్ కూడా వేయట్లేదు. నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. నేను నెయ్యి ఆల్రెడీ పూర్ణంలో వేసాను కదా, లైట్గా ఆయిల్ వేసి కాల్చాను, ఎక్కువ కూడా ఆయిల్ పెట్టలేదు. చూడండి రెడీ అయ్యాయి, ఎంత బాగా వచ్చాయో. మంచిగా పూర్ణం కనిపిస్తుంది. ఇలా మెత్తగా ఇలా పట్టుకుంటే ఇలా మృదువుగా బాగుంటాయి. ఇగో ఎంత సన్నగా వచ్చాయి చూడండి, అసలు పూలల్లా పుల్కా టైప్లో ఉంది. ఇలా చుంచితే కూడా మెత్తగా వస్తాయి, చాలా బాగుంటాయి. మనకి ఇలా బ్లా నల్లగా అనిపిస్తుంది కానీ ఇలా బ్రౌన్గా ఇలా అనిపిస్తుంది కానీ బెల్లం అది ఆర్గానిక్ బెల్లం కాబట్టి అలా కనిపిస్తుంది. నేను పసుపు అది పిండిలో ఏమీ వేయలేదు. నేను ఎలా చేస్తానో ఎప్పుడు అలాగే చేశాను. చూడండి చాలా బాగా వచ్చిన, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.